జూలై ముప్పై గురు పౌర్ణమి తర్వాత నుండి KumbhaRasi వారికి లక్ష్మీ కటాక్షం ఖాయం. ఆ వివరాలు ఏమిటో పూర్తిగా తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ఈ రోజు గ్రహాల స్థితి ద్వాదశ రాశులపై ప్రభావం చూపిస్తుంది. ముఖ్యంగా KumbhaRasi వారికి ఇది మంచి సమయం. శుక్రుడు నాలుగో స్థానంలో, గురుడు ఐదో స్థానంలో ఉండడం వల్ల KumbhaRasi వారికి ఇంట్లో బయట శుభవార్తలు, సంతోషకరమైన పరిణామాలు కనిపిస్తాయి. డబ్బు సంబంధిత సమస్యలు తగ్గుతాయి. ఆరోగ్య సమస్యలు తగ్గుముఖం పడతాయి. కుటుంబంలో ఆనందం పెరుగుతుంది. గతంలో కోల్పోయిన విషయాలు మళ్లీ లభిస్తాయి. ఇల్లు కట్టాలని ప్లాన్ ఉన్న వారికి ఇది అనుకూల సమయం. ఉద్యోగాలు, వ్యాపారాల్లో మంచి అభివృద్ధి జరుగుతుంది. ఉద్యోగంలో ఉన్నవారిపై అధికారుల నుంచి సహకారం, ప్రశంసలు లభిస్తాయి. ఆశించిన ఫలితాలు వస్తాయి. ఆరోగ్యంగా ఉండగలుగుతారు. నిరుద్యోగులకు ఇది మంచి అవకాశాల కాలం. కుటుంబం ప్రశాంతంగా ఉంటుంది. విద్యార్థులు మంచి ఫలితాల్ని పొందుతారు. ప్రేమ సంబంధాలు సంతోషంగా సాగుతాయి. ఆదాయం పెరుగుతుంది. మీరు ఎంత కష్టపడితే అంత మంచి ఫలితాలు రావడమే కాదు, కుటుంబంలో శుభకార్యాలు జరిగే సూచనలు కూడా ఉన్నాయి. గురు పౌర్ణమి రోజున రుద్రాభిషేకం చేయించుకుంటే మరింత మంచిది.